ఉంటాడు. తాను కొండెక్కాలి. కొండెక్కడం అంత తేలిక విషయం కాదు. గుర్రానికి డెక్కలు చీలి ఉండవు కాబట్టి గుర్రం మీద తాను కూర్చుని కొండెక్కుతాడు. గాడిద బరువు మోస్తుంది, దానికి ఒక బలహీనత ఉంటుంది అంటారు, మరి నాకు తెలియదు. బరువు వేసేసిన తర్వాత దాని ముందు ఒక పాత బట్ట ఒకటి చూపించి దులిపి మీద వేస్తే ఆ బట్ట ఒకటే ఉందనుకుని బరువు మోస్తుందట. ఎలా మోసినా బరువు మాత్రం మోస్తుంది పాపం అది. గాడిదని ఉపయోగించుకుని బరువులు మోయిస్తాడు. ఒక ఆవు పాలు పిండి తీసుకెళ్లి అభిషేకం చేసి ఉత్తమ లోకాలు పొందడానికి కావలసిన పుణ్యాన్ని సముపార్జించుకుంటాడు. కదలలేక ఎండలో ఉండిపోయిన మారేడు చెట్టు దళాలు తీసి శివార్చన చేసి ఆ పుణ్యంతో తాను ఈప్సితములను నెరవేర్చుకుంటాడు. గరికని కోసి తెచ్చి విఘ్నేశ్వరుడికి సమర్పించి విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహములతో విఘ్నములను పోగొట్టుకుంటాడు. ఒక చేప నీటిలో ఎలా విడుతోందో చూసి దాన్ని అనుకరించి ఈత కొడతాడు. ఒక పక్షి ఆకాశంలో ఎలా ఎగరగలుగుతోందో చూసి విమానాన్ని సృష్టించాడు. నెమలి ఎలా నాట్యం చేస్తోందో చూసి దాన్ని బట్టి నృత్యం నేర్చుకున్నాడు. కోకిల పంచమస్వరాన్ని చూసి దాన్ని బట్టి సంగీత విద్యను ఏర్పాటు చేసుకున్నాడు. కుక్కకి విశ్వాసం ఉంటుంది, ఒక్క కబళం పడేస్తే అది యజమాని కోసం చచ్చిపోవడానికి కూడా సిద్ధపడుతుంది. దానికి ఆ లక్షణం ఉందని తెలిసి దానికి గుప్పెడు మెతుకులు పెట్టి రాత్రివేళ తాను పడుకుని కుక్కతో ఇంటిని కాపలా కాయించుకుంటాడు. అన్ని ప్రాణులను తన కొరకు వాడుకోగలిగిన వాడు మనుష్యుడొక్కడే. అయినప్పుడు అన్ని ప్రాణులను కాపాడవలసిన లక్షణం కూడా మనుష్యునకు ఉండాలి. దానికి అన్ని ప్రాణుల పట్ల ప్రేమ ఉండాలి. ప్రేమ ఎందుకు ఉండాలి అంటే ప్రేమ ఉండడానికి ఒక కారణం ఉంటుంది. నిజానికి నాకు ఆకలి వేసినప్పుడు నాకు అన్నం లభించలేదనుకోండి, ఆకలితో శోషించిపోయి నేనెట్లా బాధపడతానో, ఒక కుక్క కూడా ఆకలి వేసినప్పుడు పదార్థం లభించకపోతే అదే బాధపడుతుంది. తనయందు అఖిల భూతములందు నొకభంగి పరహితత్వంబున పరగువాడు అంటాడు ప్రహ్లాదుడి గురించి. అన్ని ప్రాణులలో ఉన్నది కూడా సమహితత్వంబున పరగువాడు. ఆ మాటకొస్తే అందులో ఉన్న జీవుడు ఒకడే, నాలో ఉన్న జీవుడు ఒకడే. ఆ జీవుడికి భేదం లేదు. ఆకలేస్తే అన్నం కోసం అది పరితపిస్తుంది, దాహం వేస్తే నీళ్ల కోసం పరితపిస్తుంది, భయం వేస్తే పరిగెడుతుంది, రోగం వస్తే చాలా కొట్టుకుంటుంది. దానికి మరణం ఉంది, దానికి జననం ఉంది. నిజానికి నాకున్నన్ని అవసరాలు దానికి లేవు. నాకు బట్టలు కావాలి, దానికి అక్కర్లేదు. నాకు ఇల్లు కావాలి, దానికి అక్కర్లేదు. నాకు నా మనవలు, మునిమనవలు, ఇనుమనవలు వాళ్ళందరూ కూడా బాగుండడానికి కావలసినంత సంపాదన ఉండాలి, కానీ దానికి అక్కర్లేదు. నాకు మణిమాణిక్యాలు కావాలి, దానికి అక్కర్లేదు. నాకు గడియారం ఉండాలి, దానికి అక్కర్లేదు. నాకు కళ్ళజోడు ఉండాలి, దానికి అక్కర్లేదు. పాపం అది చాలా అడగదు. చాలా సామాన్యమైన జీవితం మిగిలిన జంతువులది.
అపారమైన కోర్కెల పుట్ట మనిషి. అవి తీరడానికి అన్నిటిలో ఉన్న విభూతి ఏదుందో అది తాను వాడుకుంటూ ఉంటాడు. మరి అందులో ఉన్నది కూడా జీవుడే అయినప్పుడు ఆ జీవుడు శోషించకుండా వాటిని రక్షించాలి. అందుకనే భూతయజ్ఞము అని ప్రతి గృహస్థుకి విధించింది శాస్త్రం. అన్నమంతా తినేసిన తర్వాత ఉత్తరాపోసనమని పడతారు. ఈశాన్య దిక్కు నుంచి ఎంగిలి చేత్తోనే ఈశాన్య దిక్కు వరకు నీళ్లు తిప్పాలి. అలా ఎందుకు తిప్పుతారంటే అనేక పాపములు చేసి శరీరం విడిచిపెట్టేసిన వాళ్ళు స్వర్గలోకానికి వెళ్ళలేదు. మన ఇంట్లోనే మన పూర్వీకులే ఎన్నో పాపములు చేసిన వాళ్ళు నరకలోకంలో ఉండి ఉండవచ్చు. వాళ్ళకి తర్పణ రూపంలో బొటనవేలు మించి విడిచిపెట్టిన నీళ్లు అందించరు. శాస్త్రం అంటుంది, రౌరవే పుణ్యనిలయే పద్మార్బుద నివాసినాం అర్ధినా ముదకం దత్తం అక్షయ్యముపతిష్టతు. ఉత్తరాపోసనానికి ఈ శ్లోకం చెప్తారు. మీరు ఎన్నో పాపములు చేసి రౌరవే అపుణ్య నిలయే, అపుణ్య నిలయం అంటే నరకం, పుణ్యనిలయం స్వర్గం. మీరు నరకలోకంలో కొట్టుమిట్టాడుతున్నారు. మీకు నిజానికి నేను కుడి చేతి బొటనవేలు మించి నీరు విడిచిపెడితే మీకు అందదు. అందుకని ఎంగిలి చేత్తో ఇచ్చిన నీళ్లు కానీ పిలకమించి జారిన నీళ్లు కానీ మీకు అందుతాయి. అందుకని నేను ఇవాళ భోజనం అయిపోయిన తర్వాత ఎంగిలి చేతి నీటిని ఉత్తరాపోసనంగా ఇస్తున్నాను.